Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతులందరి ఖాతాలలో కూడా జమ చేయబోతుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి 44 లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఇక ప్రతి రైతు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని, ఇక ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 15,000 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని 2019లో ప్రారంభించి అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెలలో ఈ తేదీ నుండి నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది. ఇక మరిన్ని వివరాలు కూడా, అంటే ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు జమ అవుతాయి, ఎటువంటి పని చేస్తే రైతులకు ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయబడతాయి, జిల్లాల వారీగా చూస్తే ఏ జిల్లాలకు డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జూలై 18వ తారీఖు నుంచి నేరుగా ప్రతి రైతుకు కూడా డీపీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతుల యొక్క అకౌంట్లలో 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ప్రతి రైతు కూడా మీ యొక్క పేరు అందులో ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసి ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులను ఖచ్చితంగా ఈ పథకానికి అనర్హులైతే అవుతారు. ఇక మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా లేదా అనర్హులా అని తెలుసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి now your status అనే ఆప్షన్ అనేది కూడా కనిపిస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేశారంటే మీ యొక్క 12 అంకెల ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేసి క్యాప్చా కోడ్ అనేది కూడా కింద ఉంటుంది. ఆ కోడ్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అంటే మీకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిందా, ఈకేవైసీ పెండింగ్లో ఉందా అని అయితే కనిపిస్తుంది. ఒకవేళ పెండింగ్లో ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ అప్రూవ్డ్ అని వస్తే, ఖచ్చితంగా సక్సెస్ అని ఉంటే మీకు పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా జమ చేస్తుంది. ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క ఈకేవైసీ స్టేటస్ అనేది కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ కాకపోతే వెంటనే కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching our video.